నమస్తే, welcome to news watch.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల తిరుపతి క్షేత్రం నిత్య కళ్యాణం పచ్చ తోరణం అన్న చందంగా ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవటానికి నిత్యం దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. ఇలా అనునిత్యం తిరుమల క్షేత్రం భక్త పారవశ్యంతో ఎల్లప్పుడూ కలకలలాడుతూనే ఉంటుంది. దానికి తగినట్లుగానే తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పటికప్పుడు కీలక చర్యలు తీసుకుంటూనే ఉంటుంది. అలాంటి తిరుమల క్షేత్రంలోనే ఓ భక్తుడు వడ్డీ కాసులవాడి హుండీకే కన్నం పెట్టాడు. ఈ ఘటన ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇక వివరాల ప్రకారం తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన తమిళనాడుకు చెందిన భక్తుడు దొంగలా మారాడు. దేవదేవుడి హుండీపైనే కన్నేసి చోరీకి పాల్పడ్డాడు. సీసీ కెమెరా మానిటరింగ్ చేస్తున్న జ్ఞానేంద్ర అనే ఆపరేటర్ గుర్తించి విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇచ్చాడు. దీంతో భక్తుడు ముసుగులో వచ్చిన దొంగ వ్యవహారం బయటపడింది. హుండీ చోరీకి పాల్పడ్డ భక్తుడిని పట్టుకుని అతని నుంచి 15,000 రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. సిబిఐ, ఈడీ పేర్లతో పాటు సైబర్ నేరగాళ్లు బాధితులను భయపెట్టించడంలో 1930 నెంబర్ను కూడా వాడుతూ అమాయకులను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సైబర్ నేరాలు జరిగితే వెంటనే 1930కు ఫోన్ చేయాలని కేంద్రం సైబర్ బాధితుల కోసం ఈ టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. సైబర్ నేరాలపై ఈ నెంబర్కు ఫిర్యాదు చేయాలి. అయితే సైబర్ నేరగాళ్లు ఈ నెంబర్ను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటూ మోసాలకు పాల్పడుతున్నారు. ఎక్కువగా డిజిటల్ అరెస్టులలో ఈ నెంబర్ను నేరగాళ్లు వాడుతున్నారు. మోసమని అనుమానం వచ్చి సైబర్ పోలీసులకు చెబుతామంటున్నారు. రాష్ట్రంలోని పాఠశాలలో ఉపాధ్యాయుల గణాంకాలపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. బడిలో పిల్లలకు ఉన్న టీచర్లకు పొంతన ఉందా లేదా అనే దానిపై విద్యాశాఖ అధికారులు ఆరా తీయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. ఈ ఏడాది విద్యా సంవత్సరంలో దాదాపు 2000 పాఠశాలల్లో ఒక్క స్టూడెంట్ కూడా చేరలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. విద్యాశాఖ అధికారుల లెక్కల ప్రకారం రాష్ట్రంలో 2024-25 సంవత్సరానికి గాను 1899 బడుల్లో జీరో ఎన్రోల్మెంట్ నమోదైంది. ఈ పాఠశాలలో అప్పటికే 580 మంది టీచర్లు ఉన్నారు. ఎవరైనా స్టూడెంట్స్ చేరకపోతారా అని ఎదురు చూసిన విద్యాశాఖకు నిరాశే ఎదురుకాగా, పిల్లలు లేని స్కూల్స్ లో టీచర్లు ఏం చేస్తారని వారిని ఇతర స్కూల్స్ కు ట్రాన్స్ఫర్ చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి నిన్నటి ప్రెస్ మీట్ అంతా ఫ్రస్ట్రేషన్, నిరాశ, నిస్పృహతో కనిపించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీతో తిట్లు పడిన తర్వాత వెనక్కి తగ్గాల్సి వస్తుందన్న బాధతో నన్ను కూడా తెలంగాణ భవన్లో కేటీఆర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డికి ఆయన అనుకున్న ముఖ్యమంత్రి పదవి వచ్చిందని, కావాల్సినంత దోపిడీ జరుగుతుందని, ఇంకా ఎందుకు మమ్మల్ని తిడుతున్నాడో అర్థం కావటం లేదని విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీని సంప్రదిస్తే మిమ్మల్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్పించి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాము. తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా భయపడవద్దని, బాధపడవద్దని, వారికి కూడా నిబ్బరంతో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న రేవంత్ రెడ్డి గారు, నిజానికి నేను ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే నిన్ననే మహబూబాబాద్లో లగచర్ల గిరిజనులకు సంబంధించిన సంఘీభావ సభ ధర్నా ఏదైతే జరిగిందో అక్కడే చాలా విషయాలు మాట్లాడినాం. మాట్లాడాలనుకోలేదు, కానీ నిన్న ఆయన మాటలు, ఆయన వైఖరి చూస్తూ ఉంటే ఆయన లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు, కొన్ని అనుమానాలు, దానికి ఇవాళ మీడియాలో వచ్చిన విస్తృతమైన కవరేజ్ చూసిన తర్వాత మాట్లాడక తప్పని పరిస్థితి మాకు కలుగుతూ ఉంది. ఎట్లా ఉంది ఈరోజు అంటే నిజంగా చూస్తూ ఉంటే ఆయన ప్రెస్ మీట్ చూస్తే అసహనము, ఫ్రస్ట్రేషను, ఒక నిస్పృహ, అంటే నేను వెనక్కి తగ్గాల్సి వచ్చింది అనే ఒక ఈగోయిజము, రాహుల్ గాంధీతో తిట్లు పడ్డ తర్వాత, ఢిల్లీకి వెళ్ళి మొట్టికాయలు పడ్డ తర్వాత సహజంగానే ఉండే కోపం అవన్నీ వెలగక్కి నన్ను కూడా పర్సనల్గా నానా బూతులు తిట్టినాడు. నాకైతే చూస్తే ఒకటే అనిపించింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 10-15 సంవత్సరాలుగా అందరికీ చెప్తా ఉండేటోడు ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు కేసీఆర్ని తిట్టుడెందుకు? ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు మా మీద ఏడుపులు ఎందుకు? కావాల్సిన పదవి వచ్చింది, కావాల్సినంత దోపిడీ జరుగుతూనే ఉంది నీకు నిరాటంకంగా, మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు. నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది, చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది. ఎందుకంటే ఆయన మాటలు, ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న. ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు. అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు, జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అంటాడు. ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిండు. జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా? మరి గడ్కరీ గారు ఇక్కడ పనిచేస్తుండా, అక్కడ పనిచేస్తుండా, ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా, ఇక్కడున్నాడా, అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు. అంటే ఇంత మూర్ఖంగా, ఇంత మొండిగా ప్రజల్ని, వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని తక్కువ అంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను, మంత్రిత్వ శాఖ జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్, గడ్కరీ గారు మంత్రి, ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంతా వర్కులు వచ్చినాయి, ఈడొచ్చినాయి, అది మా కంట కడతానంటే ప్రజలు పిచ్చి వాళ్ళు కాదు. ఇవాళ మా జర్నలిస్టు మిత్రులకు కూడా అన్నీ తెలుసు, ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు, కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలా మీరు కూడా, సార్ అవి జాతీయ రహదారులు కదా అని. అడగలేదు ఎవరు, కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా. రెండోది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి? రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా? రక్షణ శాఖ మంత్రి ఆయన, ఆయనకెందుకు మరి? అంటే ఎంత మూర్ఖత్వం అంటే మాట్లాడితే కనీసం కొద్దిగా సోయి లేదు, ఏం లేదు. ఇంకోటి 750 kV transmission line project, ఇది కూడా మాది కాదు, సెంట్రల్ గ్రిడ్ ఇది. అరే ఇవన్నీ గింత పిచ్చిగా, గింత మూర్ఖత్వంగా, గింత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన ఏమన్నా అలా చిప్పు దొబ్బిందనపోతే ఇప్పుడు నేను దయచేసి మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా, ఏది పడితే అది ముఖ్యమంత్రి నోట్లోంచి రాగానే అవేం భగవద్గీత అయిపోదు, అందులోకి వచ్చేటి అని శ్లోకాలు అయిపోవు. ఆయన మాట్లాడే దానిలో కూడా సరుకుందా, సబ్జెక్ట్ ఉందా, లేకపోతే అంతా బబరాజమానం భజగోవిందమా అడగాలి కదా. మనం కూడా అక్కడ కూర్చున్న వాళ్ళం ఎదురుగా జర్నలిస్టులుగా డెఫినెట్గా ఆయన నిలదీయాలి. అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ కదా సార్, నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని ఒక్కరన్నా అడగాలి కదా. అయితే ఇంకా ఆశ్చర్యం, ఇంకా చాలా ఆయన మాట్లాడుతూ ఉంటే డ్రై పోర్టు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేసేది, దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. వాళ్ళతో సహకరించి, ఎందుకంటే మనకు ల్యాండ్ లాక్ స్టేట్, మనకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం. దానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇంకా సంప్రదింపులు చేస్తానే ఉన్నాం, ఎవరికి ఏమి ఇవ్వలేదు, అది కూడా ఇవ్వంది ఇచ్చినట్టుగా చూపెట్టినాడు. ఇంకా విచిత్రం, ఇక సారు ఇదివరకు కూడా లక్ష్మయ్య సార్ కూడా IT మినిస్టర్గా పనిచేసినారు, వారికి తెలుసు. పాపం చిట్టినాయుడికేమో తెలియదు, ఎవడన్నా చెప్తుంటాడా అంటే వినడు, అదో పెద్ద బాధ. ఆయన ఎంత మూర్ఖుడు అంటే, మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు దఫాలుగా మైక్రోసాఫ్ట్ నుంచి 31,000 కోట్ల పెట్టుబడులు డేటా సెంటర్ రంగంలో తీసుకొచ్చాం. ఒకటి ఫిబ్రవరి 2022లో 15,000 కోట్ల పెట్టుబడి, జనవరి 2023 సంవత్సరంలో 16,000 కోట్ల పెట్టుబడి. ఇవి రెండు కూడా నేను మీకు ప్రెస్ కటింగ్లు ఇస్తాను, చూసుకోండి. మేము ఓపెన్గా బాజాప్తా మైక్రోసాఫ్ట్ పెద్దలు సత్యనాదెల్ల గారి నుంచి మొదలు పెడితే వాళ్ళ వివిధ అధికారులను కలిసి ఒప్పించి మెప్పించి హైదరాబాద్లో ఉండే సానుకూల పరిస్థితులు వివరించి, ఇక్కడి ప్రభుత్వం యొక్క మంచి విధానాలు వివరించి మొత్తం 31,000 కోట్ల పెట్టుబడి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లు వాటికి మేము సాధించాం. ఈ ముఖ్యమంత్రి గారి పరిజ్ఞానం ఎంత అంటే, వీటిని నిన్న ఆయన విడుదల చేసిన దానిలో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లో ఆయన ఏం విడుదల చేసిండు నిన్న లిస్టులో? అదానీ data centre.
ఇక ముఖ్యమంత్రి గారు ఎట్లా అంటాడంటే, ఈయన పాపం ఈయనకు తెలియదు, ఇదివరకు కూడా ఒకసారి ఇట్లే మాట్లాడిండు. సత్య నాదెల్లా అని ఉన్నాడు, ఆయన ఎవరా విప్రో సీఈఓ అని మాట్లాడిండు. ఇప్పుడు కూడా గంతే. మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ పెట్టుబడిని ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం 31,000 కోట్లు సాధిస్తే అవగాహన లేకుండా, ఇప్పుడు మాట్లాడేటప్పుడు కనీసం అధికారులు చెప్పేదన్న వినాలి కదా. నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు మాట్లాడితే నువ్వు తప్పు మాట్లాడితే రాష్ట్ర గౌరవం మంటగలుస్తుంది. ఏది పడితే అది మాట్లాడడం అనేది ఆయనకు మంచిది కాదు. ఇప్పుడైనా సవరించుకో అని చెప్తా ఉన్నా చిట్టినాయుడు గారికి, ఇప్పుడైనా సవరించుకోండి. 31,000 కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి వచ్చింది, నా జేబులకు పోలే, కేసీఆర్ గారి జేబులకు పోలే, రాష్ట్రానికి వచ్చింది. రాష్ట్ర సంపద పెంచే అంశం, రాష్ట్రానికి మంచి జరిగే అంశం. దీనివల్ల మైక్రోసాఫ్ట్ వచ్చిందంటే తర్వాత అమెజాన్ వచ్చింది, అది ఇంకా 36,000 కోట్ల పెట్టుబడి, $4.7 బిలియన్ పెట్టుబడి. ఇవి రెండు మా ప్రభుత్వంలో అత్యధిక FDI, మేము తీసుకొచ్చిన అత్యధిక ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇగో ఈ రెండు, అమెజాన్ అండ్ మైక్రోసాఫ్ట్. ఒకటి 31,000 కోట్లు, ఇంకోటి 36,300 కోట్లు. ఈ రెండు కలిపితేనే 67,000 కోట్లు. అంటే ఇది మా ప్రభుత్వం సాధించిన ప్రగతి. ఇక మీరు ఇంకేదో చూపెట్టిండు, ఏదో దొరకబట్టినట్టు ఈ ఫోటో చూపెట్టిండు. నేను అదానీని కలిసిన, బరాబర్ కలిసిన, ఎడబెట్టిన నేను కలిసి నా ట్విట్టర్లో నా అఫీషియల్ అకౌంట్లో పెట్టిన. నేను దాచుకున్నాను. నీ లెక్క 4 గంటలు రహస్య సమావేశాలు చేసిన, లేకపోతే చీకట్లో పోయి కోహినూరు హోటల్లో కాళ్ళు పట్టుకున్నాను. బరాబర్ దావోస్లో కలిసినాం. తర్వాత ఏం చేసినాం, ఒక ప్రపోజల్ ఇచ్చిండు యోగి జెప్ గీ పని చేసినాం మేము. కేసీఆర్ రిజెక్ట్స్ అదానీస్ ఆఫర్. మేము నీ లెక్క మేము మాకు ఏం చేసినా బాజాప్తా చేసినాం తప్ప బేజాప్తా చేసే కర్మ మాకు లేదు. అదానీని మేము ఎన్నడూ ఎంకరేజ్ చేయలే. మేము రెడ్ సిగ్నల్ చూపెట్టినాం, నువ్వు రెడ్ కార్పెట్ వేస్తున్నావు, ఇది వాస్తవం. నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకోపోయినా ఎస్, ఇది నా అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టినా నేను. దాచుకునేదే ఉంటే, దొంగ చీకట్లో కలుసుకునేదే ఉంటే, నీ లెక్క లుచ్చా పనులు చేసేదే ఉంటే, నేను కూడా నీ లెక్కనే ఇంటికి పిలిపించుకొని రహస్యంగా దొడ్డిదారులకి పిలిపించుకొని కాళ్ళు పట్టుకొని కాళ్ళు ఒత్తుకుంటా 4 గంటలు నేను కూడా కూర్చుంటుంటే. కానీ నీలాగా నాకు చిల్లర పనులు చేసే అలవాటు లేదు. నువ్వు తిట్టున్నావు, నువ్వు నాకేం ఫరక్ పడది. ఓ తిడుతున్నావు, ఇక తెల్లారు లేస్తే సైకో, నేను సైకోనట. మరి నువ్వేంది సాడిస్టువా? ప్రజలను కొండారెడ్డిపల్లిలో, నేను నాకు తెలియక అడుగుతా, కొండారెడ్డిపల్లి నీ సొంతూరు, నీ సొంతూరులో ఒక 85 ఏళ్ళ పెద్ద మనిషి సాయిరెడ్డి గారు, మాజీ సర్పంచ్, నీకోసం పనిచేసిండు మొన్న ఎలక్షన్లో. నీ ఫోటో ఇక్కడ గుండె మీద బ్యాడ్జ్ మీద పెట్టుకుని పాప నీకోసం తిరిగిండు పెద్ద మనిషి. గాయన ఇంటికి అడ్డంగా గోడ కడతారు ఎవడన్నా నాకు అర్థం కాదు. అసలు మనిషివేనా నువ్వు, మృగానివా? ఇంటికి అడ్డంగా గోడ కట్టి ఆ ఇంట్లోకి వెళ్ళి పెద్ద మనిషి బయటికి కోరాకుండా చేసి ఆఖరికి ఆయన ఆత్మహత్యకు కారణమైతే ఇలా పోలీసు వాడు కేసు పెట్టాడు. ఆయన నిన్న ఆయన
విద్యార్థులు మరణిస్తున్నా ఈ ప్రభుత్వంలో చలనం ఉండదా అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి విమర్శించారు. ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థతకు గురై 20 రోజులకు పైగా చికిత్స పొంది గురుకుల విద్యార్థిని శైలజ మరణించిన మరుసటి రోజే మళ్లీ ఉమ్మడి పాలమూరులో ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకోవటంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాగనూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కావడంతో 30 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురి కావటానికి ప్రభుత్వం పర్యవేక్షణ లోపమే కారణమని అన్నారు. కర్నూలు జిల్లా పత్తికొండ మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సమావేశానికి మండల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు సర్వసభ్య సమావేశానికి హాజరయ్యారు. ఇక వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు శాఖాపరమైన పనుల గురించి సమావేశంలో తెలియజేశారు. ఇక విద్యుత్ శాఖకు సంబంధించి ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించాలని విద్యుత్ శాఖ ఏఈకి తెలియజేశారు ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ మాట్లాడుతూ ప్రధానంగా అధికారులు ఇరిగేషన్, అగ్రికల్చర్, ఎడ్యుకేషన్ వీటిపైన దృష్టి పెట్టాలని, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని అన్నారు.
ఇట్లాంటి భూముల కోసం చాలా మంది తనకులాడుతారు. మన కాడ మంచి భూములు ఉన్నాయి కానీ నీళ్లు లేకుండే. మరి చంద్రబాబు నాయుడు గారి చొరవ వలన అప్పుడు ఎప్పుడో అయిపోయాల్సిన ప్రాజెక్టు ప్రస్తుతానికి ఇప్పుడు కంప్లీషన్ లేక మనం వచ్చాము. చాలా సంతోషమైన మాట అది. మరి ఆ కంప్లీషన్ అయిన తర్వాత ఈ నీళ్లు పారడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనం అప్పుడు అగ్రికల్చర్ పైన దృష్టి పెంచాలి. అగ్రికల్చర్ పైన పెట్టి ఎప్పుడు కూడా మనము టమాటో టమాటో అని అనకుండా మనము వేరే రకంగా వేరే ప్రొడ్యూస్ కోసం పోవాలి మనం. అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పైన తమ్ముడు ఎక్కడ పోయినాడు అప్పుడే చెప్పను. అగ్రికల్చర్ అయ్యో నీ పైన ఎక్కువ నువ్వేదో వింటున్నావు, నీ గురించి నీ డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నావు తమ్ముడు. మనము నీకు లాస్ట్ టైం మనము డిస్కషన్ చేసినప్పుడు నీ బృందం అందరూ కలిసి ఏదైతే ఊర్లో ఉన్నారో అక్కడ పోయి మీరు ఆ సదస్సులు ఏర్పాటు చేసుకోవాల్సిందే. ఆ ఉత్త టమాటో పైన దృష్టి మళ్లించి వేరే ప్రొడ్యూస్ అంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్ అయ్యే ప్రొడ్యూస్లు చాలా మటుకు వస్తున్నాయి. బేబీ కార్న్, బేబీ పొటాటోస్, దాని తర్వాత లెటెస్ అవన్నీ చెప్పి రకరకాలుగా అవన్నీ దానిపైన కూడా మీరు అవగాహన చూపి నేర్పియాలి, వాళ్ళందరికీ చెప్పాలి, అక్కడ సదస్సులు ఏర్పాటు చేయాలి. మనము ప్రస్తుతానికి అయితే ఈ 5 yearsలో నా తరఫు నుంచి అయ్యే programme irrigation and agriculture maximum, దాని తర్వాత వచ్చి ఎడ్యుకేషన్, దాని తర్వాత వచ్చి కనెక్టివిటీ. దీనిపైన 100%గా నేను వర్క్ చేస్తాను. ఇక్కడ ఉన్న సర్పంచ్లకి, ఎంపీటీసీలకు కూడా నా వినతి ఏమంటే మీరు దయచేసి డెవలప్మెంట్కి కూడా మీరు తోడ్పడాలా. మీ కాడ ఉండే ఫండ్స్, నేను తీసుకుని వచ్చే ఫండ్స్ కలిపి చేస్తే మన 100%గా పత్తికొండకి న్యాయం చేసిన మనం అవుతాం మనము. మరి డెవలప్మెంట్ కాకుండా రాజకీయాలు రాజకీయాలు చేసేది జరుగుతూనే ఉంటాయి, అవి దాన్ని పక్కన పెడతాం. రాజకీయాలు టైం వచ్చినప్పుడు రాజకీయాలు చేస్తాం, డెవలప్మెంట్ టైం వచ్చినప్పుడు డెవలప్మెంట్ పైన పడతాం అని చెప్పి మీ అందరు కూడా నా మనవి. మరి రాబోయే కాలంలో మరి ఎన్నోసార్లు మనం ఈ మీటింగ్లు పెట్టుకోవాలా. ఎవరికి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఈ ప్లాట్ఫామ్ పైన వచ్చి మాట్లాడడానికి మీ అందరూ కూడా ఫ్రీడమ్ ఉంది. మీరు చెప్పినట్టు నేను చేస్తాను, నేను చెప్పేట్టు కూడా మీరు చేయాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Hyderabad మహానగరంలో మరో భారీ పెట్టుబడి వస్తోంది. దేశవ్యాప్తంగా ఎంతగానో పేరుగాంచిన అంబర్ రెజోజెట్ సంస్థ తెలంగాణ రాష్ట్రంలో మరో భారీ పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చింది. 250 కోట్లతో రాష్ట్రంలో కొత్త తయారీ ప్లాంట్ను తయారు చేయడానికి ముందుకొచ్చిన ఈ సంస్థ ఇప్పటికే ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. అంబర్ రెజోజెట్ పరిశ్రమ ఎలక్ట్రానిక్ విడి భాగాల తయారీదారుగా దేశవ్యాప్తంగా పేరు పొందింది. రూమ్ ఏసీలు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు, పారిశ్రామిక ఎయిర్ కండిషనర్లు వంటి పరికరాలకు ఈ సంస్థ ప్రముఖ ప్రమోటర్ గా ఉంది. హైదరాబాద్ కు ఈ పరిశ్రమ కొత్త ప్రాజెక్టు డెస్టినేషన్ గా ఎంచుకోవటం ప్రత్యేకంగా నిలుస్తోంది. ఈ ప్లాంట్ ఏర్పాటుతో వచ్చే 3 ఏళ్లలో 250 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు కంపెనీ ప్రతినిధులు తెలిపారు. అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటించిన చిత్రం పుష్ప 2. 3 ఏళ్ల క్రితం రిలీజ్ అయి బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టిన పుష్ప సినిమాకు ఇది సీక్వెల్ గా తెరకెక్కనుంది. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ క్రేజీ సీక్వెల్ డిసెంబర్ 10న విడుదల కానుంది. ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే పుష్ప 2 మేనియా ప్రారంభమైంది. పుష్పరాజ్ కు స్వాగతం పలికేందుకు అల్లు అర్జున్ అభిమానులు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో వైజాగ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంఘం శరత్ థియేటర్ వద్ద ఏకంగా 108 అడుగుల ఎత్తైన భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు. ఇటీవలే అశేష అభిమానుల సమక్షంలో ఈ కటౌట్ ను ఆవిష్కరించారు. ఆకాశాన్ని తాకేలా కనిపిస్తున్న ఈ పుష్పరాజ్ కటౌట్ కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. విశాఖలోనే కాదు, ఏపీలో ఇప్పటి వరకు ఏ హీరోకు ఇలాంటి భారీ కటౌట్ ఏర్పాటు చేయలేదంటున్నారు బన్నీ ఫ్యాన్స్.
కాగా పుష్ప 2 సినిమాను ప్రమోట్ చేసే పనిలో చిత్ర బృందంతో పాటు అభిమానులు కూడా పాలు పంచుకుంటున్నారు. ఇందులో భాగంగానే పలు చోట్ల భారీ కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగానే వైజాగ్ లో 108 అడుగుల పుష్పరాజ్ కటౌట్ ను ఏర్పాటు చేశారు. తెలుగు చిత్రసీమలో ఎందరో స్టార్ హీరోలు వచ్చి వెళ్లిపోయారు. వారి కోసం చాలా కటౌట్లు నిర్మించారు. అయితే ఇంత పెద్ద కటౌట్ ను ఎప్పుడు ఏర్పాటు చేయలేదు. సుమారు 108 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పుతో అల్లు అర్జున్ కటౌట్ ను నిర్మించడం ఇదే తొలిసారి అంటూ బన్నీ ఫ్యాన్స్ తెగ మురిసిపోతున్నారు. నారాయణపేట జిల్లా మాగనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరోసారి ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకుంది. మధ్యాహ్న భోజనం చేసిన 30 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులకు వాంతులు, కడుపు నొప్పి రావడంతో విలవిల్లాడిపోయారు. దీంతో వారిని వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను కారులో ఆసుపత్రికి తరలించారు. ఇటీవలే మాగనూరు పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. అందులో 15 మంది పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని మహబూబాబాద్ నగర్ జిల్లా జనరల్ ఆసుపత్రిలో చికిత్స అందించారు. కాగా ఈ ఘటన జరిగిన మరుసటి రోజు మధ్యాహ్న భోజనంలో కూడా పురుగులు రావటం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే 4-5 రోజులు గడవకముందే మరోసారి నేడు విద్యార్థులు అస్వస్థతకు గురికావటం అధికారుల పనితీరుకు అద్దం పడుతోంది. ఈ ఘటనపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
అశోక్ బండిని తీసుకోపోరి.
స్వామి.